Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి cabbage manchurian ఎలా చేయాలో చూపిస్తున్నాను. gobi manchurian బయట కొని తెచ్చుకునే బదులు ఇలా ఇంట్లోనే క్యాబేజీతో cabbage manchurian చేసుకోవచ్చు. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ cabbage manchurian ఎలా చేయాలో చూద్దాం. ముందుగా క్యాబేజీ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. క్యాబేజీ మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసివేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక క్యారెట్ని తురిమి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. మీరు కారం కొంచెం ఎక్కువ తింటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కారం, మసాలాలు అన్నీ వేసుకున్న తర్వాత క్యాబేజీలోకి మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్ దాకా మైదా పిండి వేసుకోవాలి. కార్న్ఫ్లోర్, మైదా పిండి వేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పిండి క్యాబేజీ మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
క్యాబేజీలోకి పిండి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ క్యాబేజీ మిశ్రమాన్ని ఇందులోకి చిన్న చిన్న బాల్స్గా రౌండ్గా చేసుకొని వేసుకోవాలి. ఇలా ఎన్ని వీలైతే అన్ని బాల్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతా పిండి మొత్తాన్ని కూడా ఇలాగే రౌండ్ బాల్స్లా వేసుకొని ఫ్రై చేసుకొని అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ బాండి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 10 వెల్లుల్లిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక 6 పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకుంటూ కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పచ్చి స్మెల్ పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకొని అందులోకి ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కకు తీసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా సోయా సాస్ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ టమాటో సాస్ వేసుకోవాలి. సోయా సాస్, టమాటో సాస్ వేసుకున్న తర్వాత ఇంకోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ దాకా చక్కెర కూడా వేసుకొని ఇంకోసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం చిక్కగా అనిపిస్తే ఇంకొక కప్పు దాకా వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చిక్కగా అనిపిస్తుంది కాబట్టి నేను ఇంకొక కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసే విధంగా ఇంకోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొక 1 మినిట్ పాటు ఉడికించుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాబేజీ మంచూరియా పక్కకు తీసి పెట్టాం కదా, వీటిని ఉట్టివైనా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది 1 మినిట్ దాకా ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాబేజీ బాల్స్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టోస్ట్ చేసుకోవాలి. 1 మినిట్ దాకా టోస్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇంకోసారి కలుపుకుంటే రెడీ అండి. ఎంతో టేస్టీ అయిన క్యాబేజీ మంచూరియా రెడీ. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ cabbage manchurian వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా వీడియోస్ని కొత్తగా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.